ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా, చాలా మంది వినీల గారి డైట్ ఫాలో అయ్యి మేము వెయిట్ లాస్ అయ్యామండి, మాకు ఒక హెల్త్ ఇష్యూ ఉంది, ఆ హెల్త్ ఇష్యూ నుంచి మేము బయటపడ్డాము, వెయిట్ లాస్ కూడా అయ్యాము, ఇలా రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అడుగుతున్నారు, అంటే ఒకసారి మేము బరువు తగ్గాము, మళ్ళీ ఎందుకో అవి ఇవి తినడం వల్ల లావ్ అయ్యాము, సో మళ్ళీ ఏమైనా రెడ్యూస్ చేయడానికి చిన్న టిప్స్ చెప్తారా, ఇలా చాలా మంది అడుగుతూనే ఉన్నారు. సో మీ కోరిక మేరకు మళ్ళీ నేను స్పార్కిల్కి వచ్చాను, వినీల గారితో మాట్లాడదాము. మెయిన్గా మీకున్న డౌట్స్ నాకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం. హలో వినీల గారు, నమస్కారం.
నో నమస్తే.
ఎందుకు
మీరు ఎందుకు వెయిట్ పెరిగారు?
ఫస్ట్ నా మీద అటాకా? యాక్చువల్లీ నేను కామెంట్స్ అడుగుదామని వచ్చాను మీ దగ్గరికి, కామెంట్స్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్
మీకు వచ్చిన క్వశ్చన్స్ కూడా మీరు అడగండి.
అయితే వెళ్ళిపోదాం, ప్యాకప్. రైట్ వినీల గారు చెప్పండి.
మెయింటెనెన్స్ డైట్ అని ఒకటి ఉంటుంది. నేను ఎవ్రీ టూ మంత్స్కి వెయిట్ తగ్గిస్తాను. ఒక టెన్ అన్నా తగ్గితే వాళ్ళని డైట్ స్టాప్ చేపిస్తాను. టెన్ తగ్గకపోతే థర్డ్ మంత్ కంటిన్యూ చేస్తాను. త్రీ మంత్స్లో minimum eight to ten kgs అయితే షూర్గా వెయిట్ లాస్ వస్తుంది ఎవరికైనా.
త్రీ మంత్స్ ఓకే.
నేను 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 చెప్పిన క్యాలరీ కౌంట్లు తిన్నా. సో అలా వచ్చి తగ్గినా కూడా మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఎప్పుడు ఉంటాయి? నా మెయింటెనెన్స్ డైట్లో అయిపోయి మెయింటెనెన్స్ డైట్ మనం మెయింటైన్ చేస్తున్నా కూడా హార్మోనల్ ఇష్యూస్ వస్తాయి, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, యాక్సిడెంట్ అవుతుంది, బెడ్ రిటర్న్ అవుతారు. అప్పుడు వాళ్ళకి ఎక్సర్సైజ్ ఉండదు, వాళ్ళు ఎక్కువ ఫుడ్ తినాల్సి వస్తుంది, Hormonal issue, progesterone, oestrogen tablets తీసుకోవాల్సి వస్తుంది లేడీస్కి.
అవును,
డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు కోవిడ్ వచ్చింది అనుకోండి, కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నా వెయిట్ గెయిన్ అవుతారు. The vaccinations, the medication. కొంతమందికి ఆర్థరైటిస్ వస్తుంది కొత్తగా, డైట్ అయిపోయాక కొన్ని రోజులకి వచ్చిన ఒక త్రీ సిక్స్ మంత్స్కి వాళ్ళకి ఆర్థరైటిస్ వచ్చింది, యూరిక్ యాసిడ్ ఎక్కువైంది. నేను అందుకనే ప్రోటీను ఎంత కావాలో అంతే ఇస్తాను.
అంతే తీసుకోమంటారు.
నేను ఓన్లీ ప్రోటీన్ ఫుడ్డే ఇవ్వను, ఓన్లీ కార్బ్స్ మొత్తం క్లోజ్ చేసి ఇవ్వను. ఇప్పుడు మన ఇద్దరమే ఉన్నాం Geetha, you and me, we both are twins. మేమిద్దరం ట్విన్స్, బాగుంది కదా.
ఓ ఎంత బాగుందో.
మన ఇద్దరం ట్విన్స్, మన ఇద్దరం ఒకటే హైట్ ఉన్నాం.
ఓకే.
కానీ ఒకే ఇంట్లో మన మదర్ వండినదే తిన్నాం. తిన్నా కూడా నువ్వు సన్నగా ఉండొచ్చు, నేను లావ్ అవ్వచ్చు, నాకు థైరాయిడ్ రావచ్చు, నీకు థైరాయిడ్ రాకపోవచ్చు, నాకు బీపీ షుగర్లు రావచ్చు, నీకు రాకపోవచ్చు.
యా.
టూ ఇండివిజువల్ బాడీస్. ఎవరు బిఎంఆర్, ఇప్పుడు నేను మిషన్ నా దగ్గరకు వచ్చినా కూడా మీరు బిఎంఐ చెక్ చేసినా కూడా నువ్వు నేను ఒకటే హైట్ ఒకటే వెయిట్ ఉంటే ఒకటే క్యాలరీస్ తీస్తుంది. ఆ మెషిన్కి, బిఎంఐ మెషిన్కి నీకు థైరాయిడ్ ఉందా తెలీదు, నీకు నీకు బీపీ ఉందా తెలీదు, నీకు షుగర్ ఉందా తెలీదు.
తెలియదు కదా.
బట్ ఎవ్రీడే నేను ఏదైతే వెయిట్ పంపించమంటానో ఆ వెయిట్ ఫ్లక్చువేషన్స్ని బట్టి నేను బిఎంఆర్ని డిసైడ్ చేస్తాను, చేసుకుంటాను, అర్థం చేసుకుంటాను.
ఓకే.
సో ఈ సిక్స్ డేస్ వెయిట్ ఫ్లక్చువేషన్స్ని బట్టి నేను నెక్స్ట్ వీక్ ఈ అమ్మాయికి, ఈ పర్టికులర్ అమ్మాయికి ఎన్ని క్యాలరీస్ వెళ్ళాలి అనేది నేను చెక్ చేసుకుంటాను.
Okay.
This is completely calorie count with healthy diet. Diet అనేది ఎప్పుడు హెల్దీగా ఉంటుంది. మేము డైట్ చేస్తే మాకేమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయా అని అడుగుతారు. ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవుతాయి, అంతేగాని ప్రాబ్లమ్స్ రావు.
యా, చాలా మందికి అదే డౌట్. <laughs>
ఇంకా ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవుతాయి, అంతేకాని ప్రాబ్లమ్స్ రావడానికి ఎవరు డైట్ ఇవ్వరు, ఏ న్యూట్రిషనిస్టు డైట్ ఇవ్వదు.
ఎస్.
ఎవరైనా ఒంట్లో బాగాలేక ఏదైనా టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి ఫీవర్స్ వచ్చి యాంటీబయాటిక్స్ తీసుకున్నా, యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడికేషన్స్ తీసుకున్నా వెయిట్ పెరుగుతారు. సో పెరిగిన వాళ్ళు వాళ్ళు తగ్గలేకపోతే, ఒకవేళ కొలెస్ట్రాల్ ఎక్కువైంది అనుకోండి ఫుడ్ వల్ల, ఒకవేళ A one C levels, H B A one C levels పెరిగినాయి అనుకోండి, ఈ రెండు main things, H B A one C is the main thing and cholesterol is the main thing.
ఓకే. okay.
ఈ రెండు బట్టి నేను డైట్ డిసైడ్ అవుతా.
ఓ ఓకే.
ఎవరికి ఎంత కార్బ్స్ వెళ్ళాలి, మెయిన్ థింగ్ కార్బ్స్. వాళ్ళు అసలు హెచ్బిఏవన్సి మరీ రేజ్లో లేకపోతే అన్హెల్దీ కార్బ్స్ అంటే ఎంటీ క్యాలరీస్ అంటారు, రైస్, మైదా, ఫ్లోర్ అంటే గోధుమ పిండి, ఇవన్నీ ఇవన్నీ చాలా తగ్గించేస్తాను.
పిండి.
ఎంటీ క్యాలరీస్ని తగ్గించి న్యూట్రిషన్ వాల్యూస్ ఉండి మినరల్స్ ఉండే ఫుడ్ని ఎక్కువ ఇంక్లూడ్ చేస్తాను. ఏవన్సీ లెవెల్స్ ఎక్కువగా ఉండి డయాబెటీస్ ఉంటే, వాళ్ళు లేని వాళ్ళకి కొంచెం ప్లస్ పాయింట్ ఏంటంటే కొంచెం ఓ రెండు దోశలు తినండి పర్లేదు అన్నట్లు ఉంటాను.
ఓకే. ఆహా. <laughs> ఓకే. ఓకే.
So these are my strict instructions. Unhealthy food అనేది మన దాంట్లో ఉండదు. ఎందుకు పెరుగుతారు? ఇప్పుడు మీరైనా మీరు చెప్పాలి, మీరు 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 ఎందుకు పెరిగారు
ఓకే, డెఫినెట్గా. సో మీరు చెప్పిన రీజన్స్లో ఖచ్చితంగా నా రీజన్ కూడా ఉంది. ఏంటంటే హెల్త్ బాగోకపోవడం వల్ల కొన్ని మెడిసిన్స్ నేను వాడాను, వాడాల్సి వచ్చింది. ఆ మెడికేషన్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిందని నాకు అర్థమైంది. కానీ వెయిట్ ఎందుకు అంత ఓవర్గా పెరిగాను? టు బి ఫ్రాంక్, మీ డైట్ నేను స్టార్ట్ చేసి మేడం లాస్ట్ ఫిబ్రవరిలో నేను చేశాను.
మీరే?
టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో నేను చేశాను డైట్, ఫిబ్రవరి అండ్ మార్చ్. ఆ తర్వాత మెయింటెనెన్స్ ఉన్నా. అప్పుడు తగ్గిన వెయిట్ సుమారుగా నేను ఎనిమిది నెలల వరకు పెరగలేదు, అసలు పెరగలేదు.
ఉమ్. ఉమ్.
ఎంత నేను అంటే బా నార్మల్గానే తిన్నాను, అంత హెవీగా తినేది ఏం లేదు. ఈవెన్ నవంబర్ నుంచి, నవంబర్ డిసెంబర్ నుంచి అన్ఈవెన్ టైమ్స్లో తినాల్సి వచ్చింది నాకు. షూట్స్ ఉండడం వల్ల, వేరే వేరే దగ్గరికి వెళ్ళి పనులు చేయటం వల్ల అక్కడ ఏంటంటే టైంకి దొరకదు.
మధ్యాహ్నం lunch four o'clock, dinner eleven అయిపోయేది, ఒకసారి డిన్నర్ స్కిప్ చేయాల్సి వచ్చేది, బ్రేక్ఫాస్ట్ డైరెక్ట్ తిన్న, ఇట్లా అన్ఈవెన్ అయిపోయింది ఫుడ్ అంతా. ఇవి రీజన్స్ ఏమో అనుకుంటున్నాను, మేబీ ఇవి రీజన్సా కాదా అనేది మీరు చెప్పాలి నాకు.
అది కూడా వన్ ఆఫ్ the reason. దానివల్ల కూడా ఒక త్రీ ఫోర్ కేజీసే పెరుగుతారు. But if you take any hormonal issues, అంటే కొంతమంది లేడీస్ టెంపుల్కి వెళ్తున్నా హార్మోన్ ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు.
ఓకే, ఎగ్జాక్ట్లీ.
కొన్ని పెళ్ళిళ్ళు, ఇంట్లో పెళ్ళిళ్ళు ఉండటం వల్ల కొన్ని ప్రొజెస్ట్రాన్ ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సి వస్తుంది. అలా ఏమన్నా తీసుకున్నా, యాంటీబయాటిక్స్ ఏమైనా ఎక్కువ వాడినా, స్టిరాయిడ్ మెడికేషన్స్ ఎక్కువ వాడినా, you will definitely increase more.
Okay,
అసలు నెంబర్ అనేది హై, వెంట వెంటనే వన్ మంత్లో త్రీ ఫోర్ కేజెస్ పెరిగేస్తారు.
ఎగ్జాక్ట్లీ ఇదే ప్రాబ్లం వచ్చింది మేడం నాకైతే. అంటే టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ ఈవెన్ అందరికీ తెలిసిందే అది విమెన్కి.
అందరికీ తెలిసిందే,
సో మనం పీరియడ్స్ ఆపాలంటే అవి వేసుకోవాలి.
వే వేసుకోవాలి hormone.
సో మెయిన్ మెయిన్ Festivals అప్పుడే నాకు ఆ ప్రాబ్లం వచ్చింది. సో ఖచ్చితంగా ఆ టాబ్లెట్స్ వేసుకోవాల్సి వచ్చింది నాకు. So
Definitely point to be noted, ఎవరైనా హార్మోనల్ ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు వెయిట్ డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతారు. అండ్ వేసుకునే ముందు ఎంత అవసరమో మనకి అది, if it is main function అయినా, ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళటం వెరీ ఇంపార్టెంట్ అన్నా అప్పుడు వేసుకోండి, తప్పితే హార్మోనల్ ట్యాబ్లెట్స్ జోలికి వెళ్ళకూడదు.
ఎస్, సో దీని మీద ఒక సెపరేట్గా ఒక వీడియో చేద్దాం నెక్స్ట్ ఎప్పుడైనా సరే మ్యామ్.
డెఫినెట్లీ. నెక్స్ట్,
అండ్ ఇప్పుడు మెయిన్గా నేను అడగాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎలా మరి నేను ఎలా తగ్గాలి? ఫస్ట్ నాకు ఒక డైట్ ఇచ్చారు వన్ ఇయర్ బ్యాక్, ఏదైతే ఉందో నా దగ్గర సేమ్ అవే సేవ్ చేసుకుని పెట్టుకున్నాను. నేను మళ్ళీ అది ఫాలో అయిపోవచ్చా? మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నా దగ్గర ఆల్రెడీ ఉంది కదా ఆ చార్ట్ అని చెప్పి నేను స్టార్ట్ చేద్దామా అనుకుంటున్నాను. Is it the right thing or wrong?
No, నేను అదే చెప్పా కదా, రెండు థింగ్స్ చూస్తానని, హెచ్బిఏవన్సీ అండ్ కొలెస్ట్రాల్.
ఓకే
దీన్ని బట్టి వెళ్తా. ఇప్పుడున్న రేషియో అప్పుడు ఉండాలని లేదు, అప్పుడున్న రేషియో ఇప్పుడు ఉండాలని లేదు. ఒకవేళ ఆ డైట్ లే అంటే కొంతమంది అబ్రాడ్ దగ్గర ఉండే అబ్రాడ్ వాళ్ళకి మేము రిపోర్ట్స్ వాళ్ళ కంట్రీల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అలాంటి వాళ్ళకి నేను డై లో కార్బ్ డైటే పంపిస్తా, వాళ్ళకి ఇంకో ఆప్షనే లేదు.
ఓకే, అవునా?
ఇండియాలో ఉండి రిపోర్ట్స్ ఉండే వాళ్ళు, డయాబెటీస్ లేని వాళ్ళు కొంచెం దసరా దివాళీ ఉంటుంది, వాళ్ళకి అసలు ఉండదు, వాళ్ళకి చాలా రిస్ట్రిక్టెడ్ డైట్ వెళ్తుంది.
కరెక్ట్, అవును.
సో ఇప్పుడు నేను నీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకుంటాను, ఏవన్సీ లెవెల్స్ దీన్ని బాగుంటేనే అది కుదురుతుంది. నీకు ఆ టైంలో ఏ హార్మోనల్ ఇష్యూస్ లేవు. ఇప్పుడు నువ్వు హార్మోనల్ ట్యాబ్లెట్స్ తీసుకున్నారు, మీరు ఒంట్లో బాగాలేక కొన్ని ట్యాబ్లెట్స్ తీసుకున్నారు, మీ కొలెస్ట్రాల్ లెవెల్ ఎలా ఉందో, మీ మీ బాడీ ఎలా రియాక్ట్ అయ్యిద్దో, ఫ్యాట్ లెవెల్స్ ఇమీడియట్గా నాకు తెలిసి మీరు బల్క్ అయ్యి ఉన్నారు.
లేవు అప్పుడు. ఎగ్జాక్ట్లీ. సో ఎలా మ్యామ్ మరి అంటే డైట్ ఎలా అంటే అంతేనా?
I need your blood reports.
ఓకే, yes ఇస్తాను.
ఇండియాలో ఉన్నారు కాబట్టి A one C levels, A one C levels and cholesterol levels, ఇంకా ఐరన్, కాల్షియం ఇవన్నీ నార్మల్, అవన్నీ ఫుడ్లో నేను ఇంక్లూడ్ చేస్తాను. బట్ నాకు మెయిన్ థింగ్స్ ఈ రెండే కావాలి.
ఓకే.
మన బాడీలో మన త్రీ మంత్స్ ఇన్సులిన్ రేషియోని బట్టే మనకి షుగరు, బీపీ అన్నీ అన్నీ ఇన్ఫ్లమేషను. అసలు అందరూ అనుకుంటారు డ్రింక్ చేయటం రాంగు, అదొక పెద్ద డ్రగ్, డ్రగ్స్ రాంగు, అదొక డ్రగ్ అంటారు. మెయిన్ డ్రగ్ ఏంటో చెప్పనా?
షుగర్. షుగర్ అంటే పంచదార, బెల్లము ఇవే కాదు, రైస్, మైదా, గోధుమ పిండి, ఏదన్నా starch items, even though oats oats కూడా మనకి ఓట్స్లో ఫైబర్ యాడెడ్ ఉంటుంది అంతే, అంతే కానీ that is a starch.
Oh my God, అమ్మో, ఇవే పెద్ద డ్రగ్స్ అంటారా?
ఇది స్లో పాయిజన్. అది తాగు అంటే డ్రింక్ చేసే వాళ్ళందరూ డ్రింక్ చేస్తున్నారు, డ్రింక్ చేస్తున్నారు, మీరు డ్రింక్ చేస్తున్నారు అంటే మీ ఇంట్లో స్వీట్ బాక్స్ ఉంది అనేది ఎవరు జిలేబీలు తింటున్నారు,
రోజు కంపల్సరీ స్వీట్స్, కాజు బర్ఫీ,
కాజు కత్లియా, కాజు కత్లీ ఫేవరెట్ మన సుదర్శన్ గారు,
రైట్.
కాజు కత్లీ నా ఫేవరెట్, బాదుషా, సో జిలేబీ, ఇవన్నీ కూడా స్లో పాయిజన్.
Okay,
పాపం డ్రింక్ వాళ్ళు వీక్లీ టూ టైమ్స్ చేస్తారేమో, బట్ నేను డ్రింక్ చేసే వాళ్ళని స్టాప్ చేయమనే అంటాను. ఇక్కడ పాయిజన్ ఏంటి, డ్రగ్ ఏంటి అంటే sugar.
sugar.
Sugar is poison అంతే.
So try to avoid that.
So sugars లేకపోతే బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉండదు, స్కిన్ బాగుంటుంది, స్కిన్ గ్లోగా ఉంటుంది, అన్ని రకాల హెల్త్ బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాము రోజు మొత్తం.
ఇన్ని రకాలుగా బెనిఫిట్ ఉంటుంది అన్నమాట.
ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా ఇంతే యాక్టివ్గా ఉంటాం, సిక్స్టీ ఇయర్స్ వచ్చినా ఇంతే యాక్టివ్గా ఉంటాం.
ఓకే, Right.
That's very bad thing in the diet. అలాని క్లోజ్ చేయాలా అంటే బ్యాలెన్స్డ్గా తినాలి, అది మెయింటెనెన్స్లో, not in the diet.
అసలు డైట్లో షుగర్ అనేది ఉండదు.
షుగర్ అంటే ఇప్పుడు నేను దోశ ఇస్తున్నా, ఇడ్లీ ఇస్తున్నా, చపాతీ ఇస్తున్నా, అది షుగరే.
అంటే ఇప్పుడు అంటే డైరెక్ట్ కన్జ్యూమింగ్ ఉండదు అంటారు కదా
తక్కువ శాతం ఇస్తాను, మరీ క్లోజ్ చేయను.
మేడం. ఇప్పుడు కాఫీ టీలో కూడా షుగర్ అవాయిడ్ చేయమంటారా?
అంటే కొంచెం తక్కువ వేసుకోండి అంటాను.
Okay, half spoon, one spoon వరకు.
Everything is counted in the calories. హెల్దీగా తగ్గచ్చు, అన్హెల్దీగా కూడా తగ్గచ్చు గీత. అన్హెల్దీగా కూడా క్యాలరీ కౌంట్ చేసుకున్నా తగ్గుతారు, but their health will spoil.
అసలు కావాల్సిందే హెల్త్ కదా. అవునవును.
నువ్వు నేను ఒకే డైట్ చేయొచ్చా అంటే చేస్తే నీకో రిజల్ట్ ఉంటుంది, నాకో రిజల్ట్ ఉంటుంది. ఉండే కొద్దీ క్యాలరీస్ వెయిట్ తగ్గే కొద్దీ you need to plan your calories. నీ హార్మోన్స్ని బట్టి నీ క్యాలరీస్, నీ వెయిట్ ఫ్లక్చుయేషన్ బట్టి నీ క్యాలరీస్ ఉంటాయి.
అండ్ నా ప్రాబ్లం చెప్తాను, బాగా ఆకలేసేస్తుంది
ఆకలి గురించి నాకు వదిలేయచ్చు, I can take a hold on it.
అంతేనా? Okay, so main problem అది. ఆకలేసినప్పుడు ఇంకా తినేస్తాను. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఏం తినకపోయినా మధ్యాహ్నం ఫోన్ స్కిప్ చేసిన, అంటే ఉండగలిగిన ఒక యాపిల్ తినేదన్న ఫ్రూట్, ఈవినింగ్ అయింది సెవెన్కి షూట్ క్లోజ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళేటప్పటికి eight.
Apple, one minute, apple తిని ఆకలిని కంట్రోల్ చేయాలనుకుంటున్నారు. Here is a tip. ఆకలి కంట్రోల్ చేయాలనుకున్నప్పుడు use sweet corn, green peas, phool makhani, like protein rich things.
oh Okay,
ఆకలి కంట్రోల్ అవుతుంది. కార్బ్స్ అంటే ఫ్రూట్ అయినా, అది తింటే కార్బ్స్ వల్ల ఆకలి ఇంక్రీజ్ అవుతుంది.
అయితే యాపిల్ అవాయిడ్ చేయాలి అంటే ఎప్పుడైనా
అవాయిడ్ చేయొద్దు. ఆకలేసి యాపిల్ తింటే ఆకలి ఇంకొంతసేపటికి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
వేస్తుంది అంతే. Okay
So have protein rich foods, good fats ఉండేవి. ఒక గుప్పెడు పల్లీలు తీసుకోవచ్చు, ఒక గుప్పెడు సీడ్స్ అండ్ నట్స్ ఏవైనా తీసుకోవచ్చు.
ఓకే ఓకే
అంటే గుప్పెడు అంటే డే మొత్తం గుప్పెడు ఉండాలి,
ఓ మొత్తం అంతా కలిపిని. రైట్.
అన్ని క్యాలరీ కౌంట్.
సో ఇంకా ఇందాక చెప్తున్నా అదే సెవెన్ ఓ క్లాక్ కంప్లీట్ అయితే ఎయిట్కి ఇంటికి వెళ్ళాక ఒక విపరీతమైన ఆకలి అవుతుంది. అప్పుడు ఏది దొరికితే అది తినేద్దాం ఫస్ట్ అనేది ఉంటుంది. సో అవి కొంచెం తగ్గించుకోవాలి. అవి తగ్గించుకోవాలంటే మార్నింగ్ తినేవి సరిగ్గా ఉండాలి.
అవి అవి నేనే తగ్గించుకుంటాను
తగ్గిస్తారా? Okay, I'm ready. First అయితే నేను బ్లడ్ ఇచ్చేస్తాను. సో మాక్సిమం మా డౌట్స్ అన్ని క్లియర్ చేశారు.
డెఫినెట్లీ. యా, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి గీతా రిజల్ట్స్ post చేస్తాము, ఎన్ని కేజెస్ తగ్గింది అనేది.
Sure, done, right,
last time బాగా చేసింది. And all the best Geetha, as a as a friend.
sure.
అంటే ఫ్రెండ్ అంటే సేమ్ ఏజ్ కాదు, బట్
పర్లేదు, అందరూ అలాగే అనుకుంటున్నారండి నన్ను.
I wish you need to be healthy, you look good.
sure,
మీరు బాగుంటారు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను, మీ ఫీచర్స్ చాలా బాగుంటాయి.
డెఫినెట్గా అర్థమైంది. సన్నగా అయినప్పుడు బాగుంది ఫ్రేమింగ్. నేను చూసినప్పుడు కూడా ప్రోగ్రామ్స్ అప్పుడు అలా ఎవరైనా మాట్లాడినా మీరు వినీల గారు డైట్ చేశారు కదా అని ఇలా అడిగినప్పుడు హ్యాపీ, అప్పుడు బాగా అనిపించింది. ఇప్పుడు మీరు బాగాలేదు లావయ్యారు అని అన్నప్పుడు కూడా నేను తీసుకుంటాను, ఎందుకంటే అది నిజమే కదా.
ఇప్పుడు కూడా బాగున్నారు, no wrong. The gorgeousness will come from the face.
yeah
మీరు బాగున్నారు, బట్ హెల్దీగా అవ్వండి
షూర్, ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను. ఇంకా ముందు ఆ టాబ్లెట్స్ వేసుకునే అవసరం రాకూడదు అనే కోరుకుంటున్నాను. బట్ అవి వేసుకున్నా కూడా ఎలా మేనేజ్ చేయాలనేది డెఫినెట్గా మీరు ఉన్నారు కదా, చెప్తారు.
డెఫినెట్లీ.
Thank you so much అండి.
Thank you.
నమస్తే. సో విన్నారు కదా, నేనైతే బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. డైట్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ అని డిసైడ్ అయ్యాను. ఎందుకు అనంటే సంథింగ్ ప్రాబ్లమ్స్, నాలాగే మీలో చాలా మందికి ఇలాంటి ప్రాబ్లమ్సే ఉండుంటాయి. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి నేను డెఫినెట్గా అప్డేట్ చేస్తాను. చాలామంది నా మాట విని వినీల గారు చెప్పి డైట్ ఫాలో అవుతున్నాం మేము అని చెప్పి కొంతమంది ఫోన్లు చేసి చెప్పడం కావచ్చు, కామెంట్స్ కానీ మంచిదే, హ్యాపీ అనిపించింది. బట్ నేను కూడా డైట్ ఫాలో అవ్వాలి డెఫినెట్గా, అది అందరి హెల్త్కి మంచిది, నా హెల్త్కి కూడా మంచిది కాబట్టి. సో మిగతా అప్డేట్స్ కోసం మేము కూడా జాయిన్ అవుదాం అనుకుంటున్నాం. ఇంకొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది, కొన్ని టిప్స్ కావాలి, ఎలా వినీల గారిని కలవాలి, అపాయింట్మెంట్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.